Goa Organics వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నిత్యం వందల కిలోమీటర్లు ప్రయాణించే రైళ్లలో కేవలం 2 నుంచి 3 జనరల్ బోగీలు మాత్రమే ఉంటాయి. అందులో ఒకటి మహిళలకు కేటాయిస్తారు. వాటిలోనే సుమారు 2 నుంచి 3 రాష్ట్రాలకు చెందిన ప్రయాణికులు వందల కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. అందులో సీటు దొరికితే ఓకే, లేదంటే ఆ బాత్రూమ్ తలుపుల దగ్గరో లేక జనాలు కూర్చునే సీట్ల కిందనో పడుకుని ప్రయాణం చేస్తుంటారు. అది లేదంటే ప్రమాదకరంగా తలుపుల దగ్గర అంటే ఫుడ్ బోర్డు ప్రయాణాలు చేస్తుంటారు. ఫుడ్ బోర్డు ప్రయాణం ప్రమాదకరమని ఎంత హెచ్చరించినా చాలా మంది యువకులు ఆ మాటలను పెడచెవిన పెడుతున్నారు. సరదా పేరుతో ఫుడ్ బోర్డు ప్రయాణాలు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. రైళ్లలో చాలా మంది దూర ప్రాంతాలకు ప్రయాణికులు ప్రయాణాలు చేస్తుంటారు. జనరల్ బోగీలలో కాలు కూడా పెట్టలేనంతగా రద్దీతో కిక్కిరిసిపోతాయి. అలానే ప్రయాణికులు నానా తిప్పలు పడి వేల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంటారు. కొంచెం స్థలం దొరికితే ట్రైన్ తలుపుల దగ్గర కూర్చొని ప్రయాణం చేసే సందర్భాలు ఉంటాయి. అలా కూర్చొని సెల్ ఫోన్ చూడడం, రైలు అప్పుడప్పుడు కుదుపులకు గురవుతుండడంతో ఒక్కసారిగా ఫుట్ బోర్డ్ దగ్గర ఉన్నవారు రైలు నుంచి కింద పడి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. ఇలా చాలా మంది యువకులు ఫుట్ బోర్డు ప్రయాణం చేసి రైలు నుంచి కింద పడి తీవ్ర గాయాలై మృతి చెందిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి ప్రమాదాల నివారణ రైల్వే శాఖ మరింత పటిష్టమైన చర్యలు చేపట్టాలి. ఫుట్ బోర్డ్ దగ్గర ఎవరు కూర్చొని ప్రయాణాలు చేయకుండా రైల్వే పోలీసులు చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఇలాంటి ప్రమాదాలను నివారించవచ్చు. అయితే రైలు ఫుట్ బోర్డు ప్రయాణం చేయవద్దని పలు రకాలుగా అవగాహన కల్పిస్తున్నా కానీ కొందరు యువకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని రైల్వే అధికారులు చెబుతున్నారు. ఫలితంగా ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు వెల్లడిస్తున్నారు. దేశవ్యాప్తంగా ప్రతి రైలులో జనరల్ బోగీల సంఖ్యను ఇప్పుడున్న 2 నుంచి 5కు పెంచాలని జనరల్ బోగీల సాధన సమితి, రైల్వే సేవా సమితి ప్రతినిధులు డిమాండ్ చేస్తున్నారు. ఎక్స్ప్రెస్, సూపర్ ఫాస్ట్ రైళ్లలో కేవలం 2 జనరల్ బోగీలు మాత్రమే ఉంటాయి. దేశవ్యాప్తంగా రోజు కోట్ల సంఖ్యలో ప్రజలు వివిధ రైళ్లలో రాకపోకలు సాగిస్తుంటారు. వారికి సరిపడా జనరల్ బోగీలు లేక తొక్కిసలాటలు, ఫుట్ బోర్డుపై నిలబడి ప్రయాణం చేయడం సర్వసాధారణంగా మారింది. దీనిపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.